నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో మహాలక్ష్మి వాడ శ్రీ విఘ్నేశ్వర నవరాత్రుల సందర్భంగా ఈరోజు స్థానిక మహాలక్ష్మి వాడలో శ్రీ వినాయక భక్త మండలి మహిళలందరూ నవరాత్రులు ఉపవాసాలు భక్తి శ్రద్ధలతో కలిసి కుంకుమ పూజ ఘనంగా నిర్వహిస్తారు. నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. విగ్రహం 25 అడుగులు ఉంటుంది. మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట పట్టణంలో మహాలక్ష్మి వాడలో అతిపెద్ద విగ్రహం, మొదటి విగ్రహం 250 రూపాయల నుండి ఇప్పుడు 1,50,000 రూపాయల విగ్రహం ప్రతిష్ఠ చేశారు. 40 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఈసారి గణేష్ నిమజ్జనం ఘనంగా జరపాలి శ్రీ వినాయక భక్త మండలి కమిటీ సభ్యులు నిర్ణయించారు.
రుద్ర నామస్య, వరుణ్ నామధేయస్య, మౌని నామస్య యజమానస్య, కావ్యా నామస్య యజమానస్య, కమండల గోత్రోద్భవస్య, రీతు నామస్య యజమానస్య, కమండల గోత్రోద్భవస్య, రమేష్ గౌడ్ నామస్య ధర్మపత్ని, సంధ్యా నామస్య యజమానస్య కుమార్యాः సంజనా నామస్య కుమారస్య, అభిరామ్ గౌడ్ నామస్య యజమానస్య, సత్య నామస్య యజమానస్య, మాతృ యజమానస్య, గోత్రోద్భవస్య, రాజశేఖర నామస్య ధర్మపత్ని, మాధవి నామస్య యజమానస్య, మల్లికార్జున నామస్య ధర్మపత్ని, అఖిలా నామస్య యజమానస్య కుమారస్య. చెప్పిన వాని పేరు చెప్పు. మనవని పేరు. రియాన్స్ నామధేయస్య, అయాన్స్ నామస్య యజమానస్య, వృషభగోత్రోద్భవస్య, చంద్రశేఖర నామస్య ధర్మపత్ని, లలితా నామస్య యజమానస్య, కార్తీక్ నామస్య ధర్మపత్ని, లౌక్య నామస్య యజమానస్య కుమారస్య రిత్విక్ నామస్య యజమానస్య, ఎల్బాల గోత్రోద్భవస్య, అంజన నామస్య ధర్మపత్ని, రాధా నామస్య యజమానస్య కుమారస్య, అఖిల్ నామస్య యజమానస్య, కమండలమతి గోత్రోద్భవస్య, సత్యనారాయణ నామస్య ధర్మపత్ని, జ్యోతి నామస్య యజమానస్య కుమారస్య, దిలీప్ నామధేయస్య కుమార్యాः కీర్తన నామస్య యజమానస్య, వృషభగోత్రోద్భవస్య, కమండలమతి గోత్రోద్భవస్య, చంద్రశేఖర నామధేయస్య. మహాలక్ష్మి వాడలో గత 40-50 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ యూత్ సభ్యులందరూ కూడా గణపతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానాలు, పూజా కార్యక్రమాలు, మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మహిళలు చాలామంది విచ్చేసి స్వామివారి పూజ చేసుకుంటారు. ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఒక 20-25 మంది మహిళలు వచ్చి దేవునికి మంగళహారతులు ఇచ్చుకొని వాళ్ళ ఇంటికి తెచ్చినటువంటి వస్తువులన్నీ కూడా ఇచ్చి స్వామివారికి మంచి బ్రహ్మాండంగా పూజ చేస్తారు. స్వామివారి ప్రసాదాలు, నిత్యదాన కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. అలాగే ఈరోజు శుక్రవారం దశమి, ఈరోజు స్వామివారి సన్నిధిలో ఒక 50-55 మంది మహిళలచే కుంకుమ పూజా కార్యక్రమం బ్రహ్మాండంగా నిర్వహించబడినది. అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మహాలక్ష్మి వాడలో భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారి పూజ చేస్తారు. తదనంతరం స్వామివారిని నిమజ్జన కార్యక్రమం కూడా భారీ ఊరేగింపుగా బ్రహ్మాండంగా మంచిగా అన్ని తీర్ల అన్ని రకాలైనటువంటి మేళాలతో కూడా డప్పులు, వాయిద్యాలు, సంగీత ధ్వనులతోని, సన్నాయి మేళాలతోని అన్నిటితోని కూడా మంచిగా బ్రహ్మాండంగా నిమజ్జన కార్యక్రమం చేస్తారు. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులకు వాదమ్ములు మువ్వలు గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవంతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జన్మమా కల్పతల్లివై కమలాసినివై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనక మహారాజుని ముద్దుల కుమరివి రవికుల సోముని రమణీయమనివై సాధు సజ్జనుల పూజలందుకొని, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములిచ్చని దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగా సౌభాగ్యనిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠపుని పట్టపురాణి శుక్రవారములు పూజలందగా సాయంకాల శుభగడియల్లో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కర్పూరం ముట్టించి చూపెట్టుర్రి. కర్పూరం పూజేంద్రారవిందే భవం భవామి సతతం నమామి శ్రీకాంతాయ కళ్యాణదే నేకాంత నివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తముత్తాయ సార్వభౌమాయ మంగళం. గణాధిపతి దేవతాభ్యో నమః, మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దేవుని చూపెట్టండి, అమ్మవారిని పెట్టుకోండి. ఎవరి హారతి వాళ్ళు కళ్ళ కట్టుకోండి, దేవుని పెట్టు. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. హారతి కళ్ళ కట్టుకొని పక్కకు పెట్టుకోండి, జాగ్రత్త. సువర్ణ మంత్రపుష్పాన్ని సమర్పయామి. హారతులు కింద పెట్టుకోండి, అక్షతలు పూలు తీసుకోండి. రాజాధిరాజాయ ప్రియ సాయినే నమో వయం వైశ్రవణాయ కామ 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 కామాయ వశ్యం కామేశ్వర వైశ్రవణ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం.